ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ ఉభయ గోదావరి జిల్లాలకు జీవనాడి. ఇప్పుడు ఇది ప్రమాదకర స్థితికి చేరుకుంటోందా? 7 ఏళ్లుగా సరైన డ్రెడ్జింగ్ పనులు చేపట్టకపోవడంతో బ్యారేజ్ దగ్గర నీటి నిల్వ సామర్థ్యం దారుణంగా పడిపోయింది. ధవళేశ్వరం ఆనకట్టు ఫ్యూచరే పెద్ద క్వశ్చన్ మార్కే కూర్చుంది ఇప్పుడు.
పేరు గొప్ప ఊరు దిబ్బ చందంగా మారుతోంది చరిత్రాత్మక ధవళేశ్వరం బ్యారేజ్ పరిస్థితి. లక్షల క్యూసెక్కుల నీటిని ఉమ్మడి గోదావరి జిల్లా పంటలకి అందించే సరార్దన్ కాటన్ బ్యారేజ్కి పేరుకుపోయిన ఇసుక మేటలు పెద్ద సమస్యగా మారింది.
8 ఏళ్ల క్రితం చేసినటువంటి గోదావరి ఏదైతే ఈ గేట్ల సమీపంలో డ్రిడ్జింగ్కి సంబంధించి మరోసారి డ్రిడ్జింగ్ చేయకపోవడంతో ఇసుక మేటలు భారీగా పెరిగిపోయి గేట్లకు దెబ్బతినే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి 175 గేట్లకి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం 200 కోట్ల రూపాయలు కేటాయించింది. ఈ గేట్లకు సంబంధించి 117 గేట్లకు సంబంధించి మరమ్మతులు చేస్తున్నారు 175 గేట్లు. అయితే ఇసుక మేటలు పెరిగిపోవడంతో గేట్లు తుప్పు పట్టే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ ధవళేశ్వరం బ్యారేజ్కి సంబంధించి 3 TMC సామర్థ్యం ఉండాల్సి ఉంది, కానీ అది కేవలం 1.5 మాత్రమే సామర్థ్యం ఉండడంతో నీటి నిల్వ పెరిగిపోయి ఇటు పిల్లర్ దెబ్బతినడంతో పాటు గేట్లు కూడా దెబ్బతిని తుప్పు పట్టేసే అవకాశం కూడా ఉంటుంది.
బ్యారేజ్ నిర్వహణలో అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. 200 కోట్లు ఖర్చు పెట్టి గేట్లకు రిపేర్లు చేస్తున్నారు తప్ప బ్యారేజ్ ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఇసుక మేటల తొలగింపుని విస్మరిస్తున్నారా? బ్యారేజ్కి అటు ఇటు గతంలో తాత్కాలికంగా డ్రెడ్జింగ్ పనులు ప్రారంభించినప్పటికీ వాటిని మధ్యలోనే నిలిపివేశారు. ఇంకా జాప్యం జరిగితే ఎగువ నుంచి వచ్చే వరద ప్రవాహం నుంచి మరింత ముప్పు తప్పదేమో.
ఇసుక మేటలు ఒకసారి చూడొచ్చు, పెద్ద ఎత్తున ఎగువ నుంచి ఈ వరద కానివచ్చు, లేదంటే సాధారణ సమయాల్లో వచ్చేటువంటి నీరు కానివచ్చు, ఎగువ పొరుగు రాష్ట్రాలు కురిసేటువంటి వర్షాలంతా కూడా ఇప్పుడు వస్తూ ఉంటుంది. అయితే మధ్య మధ్యలో ఇసుక మేటలు ఒక్కసారి ఆ చివరి మధ్యలో చూసుకోవచ్చు, ఇసుక మేటలు మధ్యలో పేరుకుపోయిన దృశ్యాలు చూడొచ్చు. ఆ ఇసుక మేటల వల్ల ఈ దగ్గర ఏదైతే మనం కింద ఒకసారి ఈ పిల్లర్ దగ్గర చూసుకోవచ్చు, ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం అంతా ఈ పిల్లర్ దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే ఈ ధవళేశ్వరం బ్యారేజ్ పిల్లర్లు కానివచ్చు, లేదంటే చుట్టూ ఉన్నటువంటి అంటే 175 గేట్ల దగ్గర కూడా ఇసుక చొచ్చుకుపోయి నిల్వలు ఉండడంతో అంటే అక్కడ డ్రిడ్జింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉందంటున్నారు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానివచ్చు, రైతులు కానివచ్చు.
దాదాపు 10 ఏళ్ల కిందట డ్రెడ్జింగ్ పనులపై దృష్టి సారించి కలెక్టరేట్లో మంత్రులు సమీక్షించి చిత్తశుద్ధి కనబరిచారు. తర్వాత అంతా షరామామూలే. ఇసుక మేటలతో ఇప్పటికిప్పుడు వచ్చిన ప్రమాదమేమీ లేదంటూ నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచే మార్గాలపైనే దృష్టి పెడుతున్నారు అధికారులు. ప్రస్తుతానికైతే కోనసీమ, పశ్చిమ, తూర్పు డెల్టా రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇసుక మేటల్ని తొలగించి నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచితేనే తమ కష్టాలు తీరుతాయని వేడుకుంటున్నారు.
నీటిపారుదల సక్రమంగా జరగని విధానం జరుగుతూ ఉంటూ రైతులకి సరైన సమయంలో నీళ్ళు అందించిన విధానం జరుగుతూ ఉంటుంది. దానికి అడ్డుకట్టేస్తాక మరి ఒక 500 మీటర్ల గేట్లు అటు ఇటు డ్రెడ్జింగ్ చేసి మరి ఒక గొట్టాల ద్వారా కానీ వివిధ సాంకేతికతను ఉపయోగించుకుని మరి ఆ ఇసుక దారిని అంతా తొలగిస్తే రైతులకి సక్రమంగా నీరు అందించే విధానం ఉంటుంది.
కేవలం గేట్ల మరమ్మతులతో సరిపెడితే సరిపోదని, బ్యారేజ్ పూర్తి స్థాయిలో ప్రమాదంలో పడకుండా శాశ్వత పరిష్కారంపై దృష్టి పెట్టాలని, ఇందుకోసం పటిష్టమైన కార్యాచరణ కావాలని సూచనలొస్తున్నాయి.
సర్ ఆర్థర్ కాటన్ నిర్మించినటువంటి దశాబ్దాల చరిత్ర కలిగిన కాటన్ బ్యారేజీకి ముప్పు నుంచి తొలగించాలంటే డ్రిడ్జింగ్ ద్వారానే అది కుదురుతుందనేది స్థానికంగా చెప్తున్నటువంటి మాట. చూడాలి మరి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో, స్థానిక మంత్రులు కానీ స్థానిక ప్రభుత్వ అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారంటే చూడాలి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య, TV9 Dhavaleswaram barrage.